త్వరలోనే సీఎం మార్పట. కాంగ్రెస్లో బీఆర్ఎస్ విలీనం ఖాయం. రేవంత్ రెడ్డి స్థానంలో kcr రాబోతున్నారు. రెండు పార్టీల మధ్య డీల్ కుదిరింది. ఎన్వీఎస్ ప్రభాకర్ సంచలన వ్యాఖ్యలు. ఇది అది మరి తలతోకలేని ముచ్చట్ని ఒక రకంగా. బట్ ఆయన ఎందుకు వ్యాఖ్యలు చేసిండో, ఆయనకేమనిపించిందో, ఈ పార్టీలు డ్యామేజ్ అయితే అనుకున్నా కానీ మళ్ళీ వాళ్ళ పార్టీ ఇమేజ్ అయితే డ్యామేజ్ అవుతున్నటువంటి పరిస్థితి. అబద్ధాలు bjp టాప్. ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్కు బుర్ర ఉందా? బీఆర్ఎస్ కాంగ్రెస్లో విలీనం ఏంటి? bjp వాళ్ళకు మోకాళ్ళలో మెదడుంది. andanki దయాకర్ కౌంటర్. ఇది ఒకసారి దీనికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం మనం. ఇగో, త్వరలోనే సీఎం మార్పు ఉంటుంది, కాంగ్రెస్లో బీఆర్ఎస్ విలీనం అంటుండు ఎన్వీఎస్ రెడ్డి. కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటేనని ఇట్లా చెప్పడం వరకు ఓకే, ఒకటే అని చెప్పేసి మీరిద్దరు ఒకటని వాళ్ళు అంటారు, వాళ్ళిద్దరు ఒకటని వీళ్ళు అంటారు, వీళ్ళిద్దరు ఒకటని వాళ్ళు అంటారు, ఇది కామనే. కానీ కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటేనని మాజీ ఎమ్మెల్యే ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. హైదరాబాద్లోని bjp రాష్ట్ర కార్యాలయంలో మాట్లాడుతూ జూన్ 2 లేదా డిసెంబర్ 9 తేదీల్లో కాంగ్రెస్లో బీఆర్ఎస్ విలీనం కాబోతున్నట్టు వ్యాఖ్యానించారు. వామ్మో, రాష్ట్రంలో ముఖ్యమంత్రి మార్పు జరగబోతుందని అన్నారు. ఈ మేరకు కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య డీల్ కుదిరిందని ఆరోపించారు. ఇందులో భాగంగానే సీఎం రేవంత్ స్థానంలో kcr వస్తారని చెప్పారు. మరోవైపు కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో భారత సైన్యం చేపట్టిన ఆపరేషన్ సింధూర్ విజయవంతమైందని ప్రభాకర్ పేర్కొన్నారు. ఇకపైన ఇది కొనసాగుతుందని తెలిపారు. అటు కమ్యూనిస్టులకు దేశంలో కాలం చెల్లిందన్న ఆయన తీవ్రవాదులపై వారు కంటి తుడుపు చర్య అవలంబిస్తున్నారని చెప్పారు. బీజేపీని బూచిగా చూపించడమే కమ్యూనిస్టుల పనిగా పెట్టుకున్నారని విమర్శించారు. వారు సైతం భారత్ మాతాకి జై అనాలని పట్టుబట్టారు. కాలం చెల్లిన కమ్యూనిజానికి దేశంలో స్థానం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. సో ఈయన నువ్వు ఏమన్నా ఆగ్రహం వ్యక్తం చేసుకో, కానీ అతను ఏమంటారు మరి అంటే కొన్ని వేరే రకంగా దూరదృష్టితో అంటే మన ఒపీనియన్ కూడా జరుగుతాయని చెప్పేసి కూడా ప్రచారం చేసుకోవడంలో కొంతమంది చేసుకుంటూ ఉంటారు. బీఆర్ఎస్ కాంగ్రెస్ ఎందుకు ఒకటయ్యే అవకాశం ఉంది? ఒకవేళ kcr మళ్ళీ సోనియా గాంధీ దగ్గరికి, రాహుల్ గాంధీ దగ్గర కాలబేరానికి పోతాడా? తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత విలీనం చేస్తాం, ఇక కలిసి పోరాటం చేద్దామని అన్నారు. తర్వాత 10 ఏళ్ళు అధికారం చెలాయించిండు. ఇప్పుడు మొత్తం గడ్డు పరిస్థితి ఏర్పడుతున్నాయి. brspartty భూస్థాపితంగా అయ్యే అవకాశం కనబడుతుంది. కాబట్టి మళ్ళీ ఆ పార్టీని బతికించుకోవడం కోసం మళ్ళీ ఏమన్నా నమ్మబలికి పార్టీని బలోపేతం చేసుకోవడానికి అవకాశం చూసుకోవడం. ఒకవేళ కనుక అట్లాంటిది ఏమైనా జరిగితే, ఎన్వీఎస్ రెడ్డి అన్నట్టు కనుక జరిగితే కాంగ్రెస్ పార్టీని కన్వర్ట్ చేసేస్తాడు ఇక మళ్ళీ. ఎందుకంటే ప్రజలలో అంతో కొంత క్షేత్రస్థాయిలో గ్రౌండ్లో పెద్ద మనుషుల జాగాలలో హస్తం గుర్తు అనేది ఉంది, ఆయన అది కూడా లేకుండా చేస్తాడు. ఇక అబద్ధాలు bjp టాప్ అని andanki దయాకర్ అంటుండు. ఎన్వీఎస్ ప్రభాకర్కు బుర్ర ఉందా? బీఆర్ఎస్లో కాంగ్రెస్ విలీనం ఏంటి? bjp వాళ్లకు మోకాళ్ళలో మెదడు, andanki దయాకర్ కౌంటర్. bjp నేతలకు మోకాళ్ళలో మెదడు ఉన్నదని ఎమ్మెల్సీ andanki దయాకర్ మండిపడ్డారు. బుధవారం ఆయన గాంధీభవన్లో మాట్లాడుతూ అసత్య ప్రచారాలు చేయడంలో bjp టాప్ ప్లేస్లో ఉన్నదన్నారు. ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్కు బుర్ర పనిచేయడం లేదని విమర్శించారు. బీఆర్ఎస్లో కాంగ్రెస్ ఎలా విలీనమవుతుందో స్పష్టంగా చెప్పాలన్నారు. అది జరగకపోతే bjp తెలంగాణలో నిషేధిస్తారా అని andanki సవాల్ విసిరిండు. కాంగ్రెస్తో ఫైట్ చేయడం bjpకి కుదరడం లేదని, అందుకే ఇలాంటి చెత్త కామెంట్లు చేస్తున్నారని మండిపడ్డారు. ప్రభాకర్ ఎవరి వర్గమో ఫస్ట్ తేల్చుకోవాలన్నారు. bjpలో ఈటల, కిషన్ రెడ్డి వర్గాలుగా చీలిపోయారని, రాబోయే టర్మ్లో కూడా సీఎంగా రేవంత్ రెడ్డి పనిచేస్తారని చెప్పారు. bjp బీఆర్ఎస్ అధికారంగా కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, పాత వాళ్ళు ఎవరైనా ఉంటే కొత్త వాళ్ళకు చూపించే ప్రయత్నం చేయండి. ఈ YDnews వేదికగా అనేక అవినీతికి సంబంధించిన కథనాలు అయితే ప్రచురించినాం. కొత్త వాళ్ళు ఉంటే ప్లేలిస్ట్లో చూడొచ్చు. అండ్ దీనికి సంబంధించిన ఓనర్లు, స్పాన్సర్లు, పార్ట్నర్లు అంటూ ఎవరు లేరు. సో అలాగే ఎవరైనా మిమ్మల్ని సంప్రదించినా బెదిరింపులకు పాల్పడ్డా కూడా మా దృష్టికి తీసుకురండి.